Hi, hello, welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు Senior Financial Advisor Rama Mohan Raju గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు మనం ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా సార్.
సార్, ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొన్ని పాలసీలు మనకి ప్రొవైడ్ చేస్తుంది, అలాగే ప్రైవేట్లో కూడా పాలసీస్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ పాలసీస్ ఎవరికి వర్తిస్తాయి, ప్రైవేట్ ఎవరికి వర్తిస్తాయి?
అవును సార్, మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు సార్. మనం ఇప్పుడు ప్రస్తుతం భాగ్యనగరం, హైదరాబాదు, తెలంగాణ ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నేను ఒక మంచి ప్రైవేట్ స్కూల్లో, పెద్ద స్కూల్లో, గ్లోబలైజ్ అందరికీ తెలిసిన స్కూల్లో నేను ఎస్ఎస్సి చదువుకున్నా. నాకు ఇస్తే సెంట్రల్ సిలబస్ అన్న ఉంటుంది, లేదా స్టేట్ సిలబస్ అని ఉంటుంది. ఈ రెండు కాకుండా వేరే అయితే మన దగ్గర లేవు కదా. స్టేట్ సిలబస్ తీసుకుందాం. నేను టెన్త్ పాస్ అయిన ప్రైవేట్ స్కూల్లో, చాలా పెద్ద స్కూల్లో చదివినా అదే సర్టిఫికేట్ ఇస్తున్నారు. గవర్నమెంట్ దాంట్లో చదివినా నాకు లాస్ట్ ఫైనల్గా తెలంగాణ ప్రభుత్వం ద్వారా వచ్చే ఎస్ఎస్సి బోర్డు ద్వారా వచ్చే సర్టిఫికేటే ఇస్తున్నారు. ఇక్కడ ఇన్సూరెన్స్లో కానీ, banking లో కానీ, టెలికమ్యూనికేషన్ కానీ భారతదేశంలో ఈ మూడు కూడా చట్టబద్ధత. ఫస్ట్ టెలికమ్యూనికేషన్ తీసుకుందాం సార్. మీకు గుర్తే ఉంటుంది, వర్జిన్ అని మొబైల్ మీరు విన్నారా? C D M A, Tata Indicom, Tata Docomo, Reliance C D M A, Idea Cellular, Vodafone.
అవును,
Vodafone కన్నా ముందు హచ్ ఉండేది, ఈ బొచ్చు కుక్కలు యాడ్ ఉండేది. తర్వాత ఐడియాలో చిట్చాట్స్ లావు ఉండేవాళ్ళు, అటు ఇటు ఐడియా చిట్చాట్ అంటే గుద్దుకున్నట్టు చూపించేవాళ్ళు యాడ్.
అవును,
టాటా ఇండికామ్ క్షణ క్షణం మూడు ముచ్చటగా మూడు నిమిషాలని ఒక యాడ్ వచ్చేది. Tata to Tata free, Reliance to Reliance free అని మీరు విన్నారా?
విన్నాం విన్నాం.
ఈ పదాలు ఇప్పుడు ఎప్పుడన్నా మీకు కనపడుతున్నాయా?
లేవు.
అంటే ఇక్కడ TRAI అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. ఈరోజు modi గారు ప్రధానమంత్రి ఉన్నారు, రేపు మీరు కావచ్చు, రేపు వారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. ఆ TRAI అనేది ఏ గవర్నమెంట్కి అనుకూలంగా కాదు, ప్రతికూలంగా కాదు. మనకు రాష్ట్రపతి రూల్స్ ప్రకారం కొన్ని ఉంటాయి, ప్రభుత్వం పరంగా మన పార్లమెంటు వ్యవస్థలో కొన్ని ఉంటాయి. ఇవన్నీ రాష్ట్రపతి రూల్ ప్రకారం వస్తాయి. అంటే ఇక్కడ ఎవరు రాజకీయాలకు జోక్యం చేసుకోరు, దాని గురించి మాట్లాడరు. స్వతంత్ర సంస్థలు అంటారు. మనకు దూరదర్శన్ యాదగిరి, దూరదర్శన్ సప్తగిరి, తర్వాత ఆకాశవాణి, ఆల్ ఇండియా రేడియో, ఇవన్నీ కూడా స్వతంత్ర సంపత్తి కలిగిన సంస్థలు. అదేవిధంగా TRAI అనేది కూడా ఈరోజు వోడాఫోన్, ఐడియా రెండు కలిసి విఐ అని ఒక సంస్థతో నడుస్తున్నాయి.
ఇవి అని
టాటా ఇండికామ్ని ఎయిర్టెల్ వాళ్ళు కొనేసుకున్నారు. రిలయన్స్ జియోని అన్నకి కొద్దిగా ఇచ్చేసినట్టు మనకు మీడియా ద్వారా తెలుస్తుంది, జియోలో కలిపేశారు.
న్యూస్లో
బిఎస్ఎన్ఎల్ ఆల్రెడీ మీకు తెలుసు. ఈ మూడు TRAI కిందికి వస్తాయి. రెండోది RBI తీసుకుందాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కింద మనకు నడిచే ప్రభుత్వ గవర్నమెంట్ అన్ని దాని కింద పనిచేస్తాయి.
దాంట్లోనే
సార్, ఐదు వందల నోట్లు రెండు వేల పద్నాలుగు ఆరు పదిహేనులో గవర్నమెంట్ మార్చినప్పుడు ప్రైవేట్ బ్యాంకులో మీరు ఐదు వందల నోట్లు పాత తీసుకపోతే డబ్బులు ఇవ్వలేదా?
ఇచ్చారు.
మరి సేమ్ గవర్నమెంట్ బ్యాంకులో కూడా ఇచ్చారు. ఏ విధంగా RBI నిబంధనలకు ప్రైవేట్ బ్యాంకులైనా పనిచేయాల్సిందే. దాంతోపాటు మీరు ఐఎన్జి వైశ్య బ్యాంక్ అని ఒకటి ఉండేది, మీకు గుర్తుండే ఉంటుంది.
ఉంది.
అది ఇప్పుడు ఎక్కడన్నా బోర్డు కనపడుతుందా సార్?
లేదు, మర్జ్ అయిపోయినట్టు.
మర్జ్ అయిపోయింది. కోటక్ మహీంద్రా బ్యాంక్ దాంట్లో వాళ్ళు తీసేసుకున్నారు. మనకు Andhra bank, Union bank, Corporation bank ఎట్లా మర్జ్ అయినాయో, Hyderabad State Bank of Hyderabad bank ఎస్బీఐలో ఎట్లా విలీనమైందో RBI గైడ్లైన్స్ ప్రకారం పనిచేస్తుంది. సేమ్ అదే సిస్టంలో IRDAI అనేది ఇన్సూరెన్స్ని గైడ్లైన్ చేస్తుంది.
Okay.
Insurance Regulatory and Development Authority of India. దీనికన్నా ముందు దీనికి ఒక మల్హోత్రా కమిటీ వేశారు. ఆ కమిటీ ద్వారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇది మనకు వీళ్ళు ఏం చేశారంటే చట్టం తెచ్చారు పార్లమెంట్లో. రెండు వేల సంవత్సరం నుంచి ఐఆర్డీకి వచ్చింది. అంతకుముందు LIC, పీపీఎఫ్, ఈపీఎఫ్ అన్ని కంపెనీలు ఈ ఎల్ఐసిని కూడా IRDAI ఒక గొడుగు కింద తీసుకొచ్చి అన్ని కంపెనీలు, అప్పుడు ప్రైవేట్ కంపెనీలు కూడా ఒక వింగ్ తీసుకొచ్చారు. అంటే ఒక పాలసీ డబ్బులు ఇవ్వలేదంటే మనం డైరెక్ట్ IRDAI కంప్లైంట్ చేయొచ్చు.
IRDAI.
ఇన్సూరెన్స్ అంబుడెన్స్ అని ఉంటుంది. ఇక్కడ మీరు ఐఎన్జీ వైశ్య లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉండే, మీకు ఐడియా ఉంటుంది. ఒక ఉదాహరణ, ప్రజెంట్ కంపెనీ లేదు, దాన్ని ఎక్సైడ్ వాళ్ళు కొనుక్కున్నారు.
అవును.
దీనికి ఒక స్టోరీ కూడా చాలామందికి తెలీదు. తాజ్ హోటల్లో మీకు తెలిసే ఉంటుంది, అప్పుడు పాక్ ఉగ్రవాదులు చర్య జరిగినప్పుడు ఈ ఐఎన్జీ వైశ్య సంబంధించిన కీలక పర్సన్, ఆయనకు పిల్లలు లేరు.
హుహు. హ్మ్.
చావు బతుకుల నుంచి బయటపడిన తర్వాత రేపొద్దున నాకేమన్నా అవుతే నా వల్ల, నా కుటుంబం వల్ల కంపెనీకి చెడ్డ పేరు వస్తుందని బ్యాంకునేమో కొటక్ వాళ్ళకి, ఇన్సూరెన్స్నేమో ఎక్సైడ్ వాళ్ళకి అమ్మేశారు.
ఓహో! హ్మ్.
మర్జ్ అయిపోతుంది.
హ్మ్.
ఈ ఎక్సైడ్ లైఫ్ అనేది రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ వరకు పనిచేసి హెచ్డిఎఫ్సి లైఫ్ వాళ్ళకి అమ్మేశారు.
హ్మ్.
ఇక్కడ నేను ఐఎన్జీ వైశ్య పాలసీ రెండు వేల ఏడులో తీసుకున్నా, మా దగ్గర కూడా ఉందండి. ఎక్సైడ్ వాళ్ళు సర్వీస్ ఇచ్చారు, ఇప్పుడు హెచ్డిఎఫ్సి వాళ్ళు ఇస్తున్నారు. అంటే ఇక్కడ ప్రైవేటు గవర్నమెంట్ ఏమైనా తేడా ఉందా సార్?
ఓకే. లేదు. హ్మ్.
మరి నేను తీసుకున్న పాలసీ ఐఎన్జీ వైశ్య, మరి ఐఎన్జీ వైశ్య లేదు కదా, మరి ఈరోజు డబ్బులు ఎట్లా ఇస్తారంటే వేరే కంపెనీ ద్వారా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ కంపల్సరీ ప్రైవేటు గవర్నమెంట్ అనేది ఉండదండి. మీ ఎవరైతే నమ్మకమైన మీ ఏజెంట్ మిత్రుడు ఉంటాడో, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకోండి.
హ్మ్.
వాళ్ళు కంపల్సరీ IRDA ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు ఉంటే మీకు ఇబ్బంది ఉండదని నా యొక్క భావన.